హాయ్ అండి అందరికీ, welcome back to Mana tailors. ఇప్పుడు బ్లౌజ్ నార్మల్ బ్లౌ నార్మల్ బ్లౌజ్ కటింగ్ చూపిస్తానండి. చాలా ఈజీగా ఆది జాకెట్ పెట్టి పిన్ టు పిన్ చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఈజీగా అర్థమవుతుంది. మీకు మీరు కట్ చేసుకునే అంత ఈజీగా ఉంటుంది. ఇప్పుడు నేను కింద ఖర్చు కోసం పావు ఇంచు క్లాత్ వదిలిపెట్టుకొని ఒక లైన్ గీసుకున్నాను. కరెక్ట్గా మన ఖర్చు కుట్టడానికి ఖర్చు కరెక్ట్ పావు ఇంచు పెట్టేసుకొని ఒక లైన్ గీసుకున్నాను అనమాట స్కేల్తో. గీసేసుకొని ఇప్పుడు వీళ్ళ బ్లౌజ్ నడుము ఎంత లూజ్ ఉందో ఏంటో చూసుకుందాము. ఈ నడుము లూజ్ దగ్గర ఫస్ట్ జాయింట్ జాయింట్స్ ఉన్నాయి కదా, ఫస్ట్ కుట్టు దగ్గర నుంచి ఇటు ఫస్ట్ కుట్టు అటు ఫస్ట్ కుట్టు అలా పెట్టేసుకొని నడుము లూజ్ పెట్టేసుకోవాలన్నమాట. ఖర్చు ఇలా పెట్టేసుకొని కరెక్ట్గా పెట్టేసుకొని మనకి ఖర్చు ఉంది అనుకోండి, కరెక్ట్గా అది ఎంత ఉందో అంతే పెట్టేయండి. ఖర్చు లేదు ఇంకొంచెం పెట్టాలి అనుకుంటే దాన్ని కరెక్ట్గా అది ఇది కరెక్ట్గా పట్టుకున్నాను చూసారు, అలా పెట్టేసుకొని కొంచెం పావించి ఖర్చు ఎక్కువ పెట్టుకోవాలి. దానికి మళ్ళీ టక్స్కి ఒక పావించి పెట్టుకోవాలి. మళ్ళీ ఇప్పుడు ఉక్సులు పట్టి వైపు సంక దగ్గర కింద నుంచి సంక దగ్గర వరకు ఒక పెట్టుకొని దానిపైన ఖర్చు పావించి ఖర్చు పెట్టుకోవాలి. ఉక్సులు పట్టి వైపే పెట్టుకోవాలన్నమాట. చివరికి మనం లాస్ట్ పెట్టుకున్నాం కదా, ఆ టిక్ దగ్గర నుంచి పెట్టుకుందాం. ఇప్పుడు వెనకాల వీప్ వీప్ అనమాట. ఇది ఎంత ఉందో కరెక్ట్గా సమానంగా పట్టేసుకొని నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా కింద మనం ఆల్రెడీ వన్ ఇంచ్ ఖర్చు పెట్టాం కదా, ఆ గీత నుంచి అన్నీ కొలుసుకోండి. కరెక్ట్గా అక్కడి నుంచి పెట్టుకొని కొలుసుకోండి అనమాట. కరెక్ట్గా పెట్టేసి దానికి పైన పావించి ఖర్చు, ప్రతి దానికి మనం ఆల్రెడీ కింద పావించి ఖర్చు పెట్టేసుకున్నాము. ఇప్పుడు ప్రతి దానికి మనం ఏదైతే కొలుసుకుంటామో ప్రతి దానికి పైన పావించి ఖర్చు పెట్టేసుకోండి. ఇప్పుడు మనం వీపు బార్ చూసుకుంటున్నాము, కరెక్ట్గా పెట్టేసుకోవాలి. దాన్ని సాగతీయమాకండి, జస్ట్ ఎలా ఉందో అలా పట్టేసుకోండి. కింద లైన్ దగ్గర నుంచి ఎంతవరకు ఉందో పెట్టేసుకుని పైన పావించి ఖర్చు. నెక్కి పైన పెట్టాము, షోల్డర్కి పైన పెట్టాము, సంక దగ్గర పైన పెట్టాము, నడుముకి పక్కన పెట్టుకున్నాము ఖర్చు. ఇవి మాత్రం గుర్తు పెట్టేసుకోండి. ఇప్పుడు కొంతమంది బ్లౌజులు డీప్ ఉన్నాయా నార్మల్ ఉన్నాయా ఎలా ఉన్నాయని తెలుసుకోవడం కోసం, కొత్తగా మిషన్ కుట్టేవారు తెలుసుకోవడం కోసం ఇలా పెట్టేసుకున్నాను. నెక్కులు కరెక్ట్గా పెట్టేసుకోండి. మనం బ్లౌజ్ని మడత పెడతాం చూసారా, అలా మడత పెట్టేసి ఫ్రంట్ పార్ట్ ఇటు పక్కన నెట్టేసి ఓన్లీ బ్యాక్ పార్ట్ మడత పెట్టేసి ఇలా పెట్టుకోండి. మీకు ఇది ఎలా వచ్చింది అంటే వీపు బ్యాక్ నెక్ ఉంది కదా, అది సమానంగా ఉండాలి క్లాత్కి. పెట్టేసుకొని వాళ్ళు ఎంత ఉందో చూసుకోండి ఫస్ట్. డీప్ బ్లౌజ్కి కొన్ని డీప్స్ ఎలా ఉంటాయి అంటే కింద నెక్ దగ్గర డీప్ ఉంటుంది కొంతమందికి, కొంతమందికి ఏమో భుజాల దగ్గర డీప్ ఉంటుంది కొంతమందికి. ఇలా వాళ్ళది ఎలా ఉందో ఏంటో కరెక్ట్గా చూసుకోండి. షోల్డర్ కూడా ఎంత ఉందో చూసుకోండి. కొంతమంది పెద్ద షోల్డర్ ఉంటుంది, కొంతమంది నార్మల్ ఉంటుంది, కొంతమంది చిన్నది ఉంటుంది. మీరు ఇలా పెట్టుకొని చూడడం వల్ల ఎంత ఉంది అని మనకు ఒక ఒక తెలిసిద్ది అనమాట, ఒక ఐడెంటిఫై అయ్యిద్ది. అప్పుడు మనం ఎంతవరకు పెట్టుకోవాలి. వీళ్ళది వచ్చేసి కరెక్ట్గా రెండు రెండు పావులా ఉంది. మనం పావించి ఖర్చు పెట్టుకోవాలి కాబట్టి రెండు కరెక్ట్గా రెండు ఉందన్నమాట. ఇప్పుడు వీళ్ళ షోల్డర్ ఎంత ఉందో చూసుకుందాము. వీళ్ళ షోల్డర్ వచ్చేసి మూడు. అటు మన ఖర్చు మన షోల్డర్కి అటువైపు పావించి ఖర్చు టేప్ ఎక్స్ట్రా పెట్టుకొని షోల్డర్కి ఇటువైపు పావించి ఖర్చు ఎక్స్ట్రా పెట్టేసుకొని చూసుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్నాను. టేప్ పట్టుకునేటప్పుడు షోల్డర్కి షోల్డర్ అట్ లెఫ్ట్ సైడ్ పావించి టేప్ వదిలిపెట్టండి, రైట్ సైడ్ పావించి వదిలిపెట్టండి. అప్పుడు ఖర్చుతో కలిపి మనకు షోల్డర్ ఎంత ఉందో తెలుస్తుంది. ఇప్పుడు ఈ నెక్ మనం ఎలా కట్ చేసుకోవాలి అంటే పైన రెండు పెట్టాము, మళ్ళీ shoulder full shoulder full shoulder ఎంత పెట్టాము, రెండు, రెండు దగ్గర నుంచి షోల్డర్ మూడు పెట్టాము. కింద మనం ఇక్కడ పైన రెండు తీసుకుంటే కింద రెండు పావు తీసుకోవాలి, పైన రెండు పావు తీసుకుంటే కింద రెండున్నర తీసుకోవాలి. ఇప్పుడు నేను గీస్తున్నాను చూసారా, అది కింద నెక్ దగ్గర పైన ఎంత అయితే పెట్టుకున్నామో కింద అంత పెట్టుకోవాలి. సన్నగా ఉన్న వాళ్ళకి నెక్ దగ్గర ఫస్ట్ రెండు పెట్టుకోండి, కొంచెం బుద్ధిగా ఉన్న వాళ్ళకి రెండు పావు, వాళ్ళ నెక్ని బట్టి రెండున్నర అలా పెట్టుకొని అక్కడి నుంచి వాళ్ళ షోల్డర్ కొలుసుకోండి. మీకు ఒకవేళ ఇది అర్థం కాకపోతే మళ్ళీ నాకు చెప్పండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు వీళ్ళది వచ్చేసి ఇప్పుడు నెక్ చూ గీస్తున్నాను చూసారా, కరెక్ట్గా గీత కంటే గీత కంటే బ్లౌజ్ లోపలికి గీస్తే షోల్డర్ డీప్ వస్తుందన్నమాట. వీళ్ళు సన్నగా ఉంటారు కాబట్టి నేను స్ట్రైట్గా గీసుకొని కింద కొంచెం రైట్ కర్వ్ ఇచ్చాను అంతే, స్ట్రైట్గా గీసుకున్నాను, డీప్ అయితే గీసుకోలేదు. ఇప్పుడు షోల్డర్ దగ్గర మనం కొంచెం క్రాస్గా ఇలా కట్ చేసి గీసుకోవాలన్నమాట. కొంచెం క్రాస్గా కట్ గీసుకోవాలి. ఎందుకు అంటే ఇప్పుడు మనం వేసేది ప్రతి ఒక్క బ్లౌజు లెంత్ పదిహేను పదహారు పదిహేడు ఉంటుంది. దానికి తగ్గట్టు మనం నెక్ తీసుకుంటున్నాము. మన అంటే మనం వేసే బ్లౌజులు డీప్ అనమాట, కిందకి వస్తాయి. అందుకని మనం కంపల్సరీ కొంచెం క్రాస్ తీసుకుంటే కనుక మన షోల్డర్స్ జారకుండా ఉంటాయి. ఎవరి షోల్డర్స్ అయినా మనం కట్ చేసుకున్న బ్లౌజ్కి అలా లైట్గా అలా ఇస్తే షోల్డర్స్ జారకుండా ఉంటాయి అన్నమాట. ప్రతి బ్లౌజ్కి ఇచ్చేయండి. నెక్కులు పైకున్న బ్లౌజ్కి అయితే ఈ మాకండి, నెక్కులు కొంచెం కిందకున్న బ్లౌజులకి అయితే అలా పెట్టేసుకోండి. ఇప్పుడు సంక రౌండ్ గీసుకుందాము. సంకని స్క్వేర్గా గీసుకుంటున్నాము. ఇక్కడ ఏంటి అంటే ఒకటి బండ గుర్తు పెట్టేసుకోవాలి. సన్నగా ఉన్న బ్లౌజ్కి అయితే, సన్నగా ఉన్న వారికి అయితే ఒకటి పావు పెట్టాలి మిడిల్లో. లావుగా ఉన్న వాళ్ళకైతే ఒకటిన్నర పెట్టాలన్నమాట. సన్నగా ఉన్న వాళ్ళకేమో ఒకటి పావు, బండగా లావుగా ఉన్న వారికేమో ఒకటిన్నర. కొంచెం మీరు అటు ఇటుగా పెట్టారు అంటే సంకలో తిత్తొస్తుంది. ఇప్పుడు మీరు ఈ కరువు స్కేల్ పెట్టి, బిగినర్స్కి ఈ కరువు స్కేల్ చాలా ఇంపార్టెంట్. మీ దగ్గర ఉంటే వాడండి, లేకపోతే కొనుక్కొని వాడుకోండి. ఎందుకు అంటే సంక రౌండ్ పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఈ స్కేల్ ఎలా పెట్టాలి అంటే మనం స్క్వేర్గా గీసాం కదా, ఆ గీసిన లోపలికి వెళ్ళకూడదు స్కేలు, ఆ గీతకి బయట వైపే ఉండాలి. చూడండి, ఇలా ఉండకూడదు, అది కిందకి ఆ గీతకి అలా ఉండకూడదు, కరెక్ట్గా ఎడ్జ్కి ఉండాలి, చివరికంటా ఉండాలి. మనం మధ్యలో పెట్టిన గీత, ఈ గీత, ఆ గీత, మూడు గీతలు కలిసి ఉండాలి. ఒక్కటి కూడా లోపలికి వెళ్ళిపోకూడదు. స్కేలు స్కేలు ఒక్కటి కూడా గీతకు లోపలికి వెళ్ళిపోకూడదు. ఈ దీన్ని దీన్ని టచ్ చేసేయాలి. మిడిల్లో మనం ఒకటిన్నర పెట్టాం కదా, ఒకటి పావు పెట్టాం కదా, ఆ గీతను టచ్ చేయాలి, కింద గీతను టచ్ చేయాలి. అప్పుడు మీకు పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే సంక రౌండ్ సరిపోతుందా లేదా మనం కట్ చేసుకుంది అని కంపల్సరీగా చూడాలి ప్రతి ఒక్క బ్లౌజ్కి.